నమస్తే అన్న.
ఇప్పుడు ఈ mla అనుచరులు దాడి చేసిన, choppadhandi mla అనుచరులు దాడి చేసింది నేమేనా?
అవునన్న, నా మీదనే.
ఏమైంది విషయం ఏంది? అంటే ఏమైనా పోస్టులు పెట్టినావా వ్యతిరేకంగా, లేకపోతే ఎట్లా, ఏం జరిగింది?
ఎస్, వ్యతిరేకంగా ఇప్పుడు మా కేటీఆర్ గురించి మాట్లాడినప్పుడు మళ్ళీ దానికి కౌంటర్గా మా సుంకె రవిశంకర్ మాజీ mla ఉన్నారు కదా, అన్నగారు పెట్టిర్రు. అట్లనే మా బీఆర్ఎస్ నాయకురాలు పావని కూడా కానీ ఉంటుంది, అక్క కూడా ఇన్స్టాలో పెడితే కింద కామెంట్లు పెట్టినాం.
ఓకే.
పెట్టిన దానికి ఇన్స్టాలో కామెంట్ పెట్టినాం.
ఏది ఇన్స్టాలో కామెంట్లు పెట్టినావా? ఓకే.
పెడితే పోస్టులు ఎక్కువ పెడుతున్నాం రా, కామెంట్లు బాగా పెడుతున్నాం రా అని మా మేడిపల్లి సత్యం పోస్టులు పెడుతున్నాం రా అనుకుంటా ఓ ఆరుగురు వచ్చి గుండాలు.
ఎక్కడ ఎక్కడ ఏడ జరిగింది సంఘటన?
నేను కరీంనగర్లో ఆటో డ్రైవింగ్ చేస్తుంటాను.
నీది బీఆర్ఎస్ పార్టీ?
అయితే I mean BRS party కార్యకర్తను.
ఓకే.
అయితే నేను శాతవాహన యూనివర్సిటీ కిరాయి దింపేసి కరీంనగర్ లోపలికి వెళ్ళే టైంలో నా వెనక ఒక అతను వచ్చిండు ఫస్ట్. వచ్చి ఒక్క నిమిషం ఆగు అంటే ఆగిన, కిరాయి వాళ్ళు కావచ్చు అనుకోని. వెంటనే ఆయన ఆగి పక్కకు రాగానే ఇంకో వెనక మూడు బండ్ల మీద వచ్చిర్రు. మళ్ళా వచ్చి ఒకటే మొఖాన దాడి చేసిర్రు, మొత్తం గొంతు దొరకబట్టారు.
అంటే ఏంటిది ఏందని అడగలేదా నేను?
ఏం మాట్లాడతలేరు వాళ్ళు. ఫస్ట్ గొంతు పట్టి
అంటే నువ్వు పెట్టిన పోస్ట్ కామెంట్ల గురించి ఏం అడగలే?
ఎవరు మీరు ఎవరు మీరు అంటే కూడా ఏమంటారు, గొంతుకలు గట్టిగా దొరకబట్టిర్రు. గొంతుకలు దొరకబట్టి ఇక మిగతా వాళ్ళంతా ఇష్టం వచ్చినట్టు గుద్దిర్రు మొత్తం. పక్క బొక్కలల్లా ఇట్లా చెవుల మీద తల మీద మస్తు గుద్దిర్రు. గుద్దినాక వెనకకెళ్ళి వేరే వాళ్ళు వస్తుర్రు అని చెప్పి అంతా పారిపోయారు.
అంటే ఇప్పుడు వాళ్ళని చూస్తే గుర్తుపడతావా? ఏం పేర్లు అలా ఏమైనా గుర్తు ఐడియా ఉన్నాయా?
గుర్తుపడతా వాళ్ళ ఫోటోలల్లో నాకు చూపించారు కొంతమంది. అందులో ఒక ఇద్దరినైతే పేర్లు సాయి అట టిల్లు అంట వాళ్ళ ఇద్దరి పేర్లు.
వీళ్ళు mla ఎంబడి ఉంటారా?
mla ఎంబడి ఉంటారు అట.
మరి ఎందుకు కొట్టిర్రు ఏం కదా అని నువ్వు అడగలే?
మా అన్నకు ఇంకొకసారి పెడితే ఇంకొకసారి వాళ్ళు అంటే గుద్దుకుంటే అప్పుడు ఏమో కామెంట్లు బాగా పెడుతున్నామరా మా అన్నకు సత్యం అన్నకు అంటే ఏం పెట్టినా నేను ఏం మాట్లాడతా ఏం చెప్తలేరు ఇక వాళ్ళు. ఏం పెట్టినా అని అంటే కూడా చెప్తలేరు. ఇంకొకసారి బిడ్డ పోస్ట్ పెట్టినా కామెంట్ పెట్టినా చంపేస్తాం నిన్ను ఎక్కడున్నా అని చెప్పి అనుకుంటా వేరు.
ఆహా. అంటే ఎందుకు అడగదట్నా?
అంటే నేనే రౌడీలా అంటే గెలిచి రౌడీజం చేయడానికి గెలిచిందా మరి సేవ చేయడానికి గెలిచిందా అర్థమవుతలేదు. ఇన్స్టాలో మరి చాలా మటుకు కామెంట్లు వస్తూనే ఉంటాయి అన్న. కామెంట్ పెట్టినోని కొట్టాలంటే ఇవాళ మరి ఎంత కరెక్ట్ అది ప్రజాస్వామ్యంలో ఏంటది?
అంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఓన్లీ కామెంట్లు పెట్టినందుకే నీ మీద దాడి చేసిరని అనుకుంటున్నావా లేకపోతే ఎట్లా?
దాడి చేసిండు జస్ట్ 100% అన్న. నేను ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటా అన్నట్టు బీఆర్ఎస్ పార్టీ తరఫున.
ఇన్స్టాగ్రామ్లో చాలామంది పెట్టిర్రు. మరి అందులో నన్నే ఒక్కరిని ఎంచుకొని ఇప్పుడు ఎందుకు పెట్టినావు అని చెప్పి కామెంట్ ఎందుకు పెట్టినావు అని చెప్పి కొడితే అది దాని ఉద్దేశం ఏంది?
ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినావా వాళ్ళపైన?
వాళ్ళ మీద 2 టౌన్ ఆడ కరీంనగర్ 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినాం. మరి ఇంతవరకు అయితే ఎటువంటి ఫోన్లు కూడా రాలేదు, స్టేషన్ నుంచి రాలే, ఏం రాలేదు. మరి పోలీసులు కూడా ఎట్లా మద్దతు ఇచ్చారో కూడా చూడాలి.
అంటే మీ మాజీ mla గారు రవిశంకర్ గారు ఏమన్నాడు మరి?
రవిశంకర్ గారు వెంబడి వచ్చి అన్నగారు కంప్లైంట్ ఇప్పించారు. ఆ కంప్లైంట్ ఇచ్చే క్రమంలో కూడా మరి అన్నగారికే ఫోన్ చేసి మళ్ళీ వార్నింగ్ ఇస్తారు. ఏది రవిశంకర్ అన్నగారికి ఫోన్ చేసి నువ్వు ఊర్లలో ఎట్లా తిరుగుతావు, నిన్ను చంపేస్తాం, బాగా మా కామెంట్ ఏంది పోస్టులు బాగా పెడుతున్నావు, కౌంటర్లు బాగా పెడుతున్నావు మా అన్న గురించి అని ఆయనను బెదిరిస్తారు ఫోన్లో. అది ఆయన పోలీస్ స్టేషన్లో ఉండంగానే. అంటే ఇది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రౌడీలా పాలన చేస్తుర్రా మరి ఏం చేస్తుర్రా అనేది జనాలు అర్థం చేసుకోవాలి.
అంటే ఇప్పుడు దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది?
వీళ్ళు అర్థమైంది ఏందన్నా, వీళ్ళు కార్యకర్తల మీద వాళ్ళ ప్రతాపం చూపిస్తుర్రు అన్నట్టు.
ఇప్పుడు ఇద్దరు కానీ ఈయన ప్రతిపక్షంలో నుండి ప్రశ్నించాల్సిన ఈయన కోరుట్ల పేట దాకా ఉరికించుకుంటూ కొడతా అని ఈయన ఇప్పుడు రవిశంకర్ గారు అంటున్నాడు, ఆయన కొడతామని అంటున్నాడు.
వాళ్ళ పెద్ద అన్న
మరి వీళ్ళిద్దరు కొట్టుకున్నారా లేకపోతే మీ కార్యకర్తలు ఇప్పుడు కేసులు కార్యకర్తల మీద అయినాయి, కొట్టినోని కార్యకర్తనే కొట్టారు, మరి ఎవరెవరికి తాకుతున్నాయి దెబ్బలు?
కార్యకర్తలు బలవుతుర్రు అన్న మధ్యలో.
నేను కదే అంటున్నా, ఎందుకైనా ఏది కాని విషయం సరే నువ్వు కామెంట్ పెట్టినందుకు కొట్టే అది
అన్న కార్యకర్తలు లేనిది ఏ నాయకుడు రాడన్న, లేడు.
ఏ నాయకుడు లేడు, కార్యకర్తలకు అండగా ఉండాలి.
ఇవాళ మేడిపల్లి సత్యం గెలవాలన్నా కార్యకర్తలు పనిచేసారు.
కార్యకర్తలను
మా మాజీ mla రవిశంకర్ అన్న గెలిచినా కార్యకర్తలు మేము పనిచేస్తేనే అన్న గెలిచారు.
100కు 100% కార్యకర్తలు లేనిది ఏ నాయకుడు కూడా లేడు. కాకపోతే ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే ముందు ఏ నాయకుడు కానీ కార్యకర్తలను రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తే ఇటువంటి పరిణామాలు ఉంటాయి.
లేడు. అది ఇప్పుడు సత్యం గారు మేడిపల్లి సత్యం అనేటైనే కేటీఆర్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు. ఆయన మాట్లాడినాక దానికి కౌంటర్గా రవిశంకర్ అన్న పెట్టిండు. సరే పెట్టిండు, వాళ్ళు పెట్టిరు వీళ్ళు పెట్టిరు. మధ్య కార్యకర్తలను టార్గెట్ చేయాల్సిన అవసరం ఉంది. కార్యకర్తలు అంటే అభిమానంతో పెడుతూనే ఉంటాం అన్న. పార్టీ వాళ్ళు పార్టీ కోసం పనిచేసేటోడు నిజమైన కార్యకర్త కాబట్టి పెడుతూనే ఉంటారు. కానీ దీన్ని అంటే ఒక కార్యకర్త అనేటోడు పేదవాళ్ళ లెక్కనే ఉంటాడు అన్న.
ఓకే.
ఇప్పుడు ఏదో పార్టీ మీద అభిమానంతో నాయకుల మీద అభిమానంతో పనిచేసేటోడే కార్యకర్త.
ఇప్పుడు నువ్వు ఏ సామాజిక వర్గం?
అలా నేను BC అన్న.
మరి నీ బీసీలకు ఎంత పర్సెంట్ రిజర్వేషన్ ఉంది, రాజకీయ పరంగా ఎంత ఉందని అడుగుతుండ ఎప్పుడైనా మీ శంకరన్న కానీ ఇప్పుడు ఉన్న mla కానీ?
ఎవరు లేరు.
మరి ఇక దేనికోసం నీ పోరాటం, దేనికోసం మీ పార్టీ దేనికోసం మాట్లాడుతుంది? బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైనా బీసీల గురించి మాట్లాడుతుందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ బీసీలకు 42% రిజర్వ్ ఇస్తా అని చెప్పి ఏం చేస్తుంది అనేది ఒకసారి అబ్జర్వ్ చేసినా?
ఇప్పుడు మొన్నటిదాకా ఈ కాంగ్రెస్ పార్టీ 42% అని చెప్పి ప్రజల్ని బాగా నమ్మించారు కదా అన్న. మళ్ళీ తర్వాత చేతులు ఎత్తి సపోర్ట్ చేస్తలేదు
అవును, అదే కదా ఇప్పుడు అధికారం
అంటే మా నా బీసీల ఏమంటారు, బీసీలతో ఆడుకుంటారు కదా అన్న.
ఓట్ బ్యాంకింగ్గా వాడుకుంటారు, కార్యకర్తలుగా ఆడుకుంటారు అంతే.
అంటే కార్యకర్తల మీద దాడి చేసి వాళ్ళను అది చేస్తుర్రు తప్పితే ఇంకేం లేదన్న.
సరే ఓకే బ్రదర్, నువ్వు వీలైతే ఒకసారి నా స్టూడియోకి రా.
అన్న
ఓకే మంచిది బ్రదర్.
అన్న అన్న thanks.